నమస్తే, నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య విశాల డాక్టర్ వేణుగోపాల్ గురువు గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, మే నెలలో చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి అసలు ఈ రాశి వారికి గోచార ఫలితాల ప్రకారం ఏ విధంగా ఉంటుందంటారు? దాంతో పాటుగా వీరు ఏ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలంటారు?
అమ్మ, కుంభరాశి వారికి ఈ మే నెల చాలా బాగుంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే మే పద్నాలుగు నుంచి పంచమ గురువు గురువు పంచమానికి వచ్చారనుకోండి, వీళ్ళ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. వీరు ఇష్టంగా చేసే పనులన్నీ సఫలీకృతం అవుతాయి. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఆత్మీయుల యొక్క సహకారం, ఆత్మీయులు కలుస్తారు. వీరికి నచ్చినటువంటి స్నేహితులు కావచ్చు, వీరికి బాగా ఇష్టమైన వారు, మనసుకు నచ్చిన వారంతా కూడా వీరికి దగ్గరకు వచ్చి చేరుతారు. ఆ రకంగా వీరు సంతోషంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా ఇష్టంతో కూడిన పెళ్లిళ్ళు చేసుకోవాలనుకున్న వారికి కుంభరాశి వారికి సంవత్సరం అనుకూలంగా ఉంటుంది.
ఓకే, అంటే ప్రేమ పెళ్లిళ్ళు అయ్యే అవకాశం.
అది ప్రేమ పెళ్లిళ్ళు జరగడానికి అవకాశం ఉంటుంది.
ఆహా.
అంటే వాళ్ళ పెద్దలకి ఒప్పి నచ్చజెప్పి ఒప్పించి ముందుకు వెళ్తారు, శుభకార్యం జరుగుతుంది. సో ఆ రకంగా వారికి ఒక విధంగా చెప్పాలంటే ఒక పాజిటివ్ టైం వచ్చింది, మంచి టైం వచ్చింది అని చెప్పుకోవచ్చు. అలాగే షష్టమ భావంలో కుజుడు ఉన్నాడు. షష్టమ భావంలో కుజుడు ఉంటే కోర్టు కేసుల నుంచి బయటపడతారు. ఏదైనా దీర్ఘకాలికమైనటువంటి కోర్టు కేసులు ఉంటే వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అలాగే భూములకు సంబంధించిన వివాదాలు ఉంటే అవి పరిష్కారం అవుతాయి, సెటిల్మెంట్ అవుతాయి. అలాగే భూములు కొనుగోలు వల్ల కానీ, భూములు అమ్మకం వల్ల కానీ, వాహనాలు కొనుగోలు వల్ల కానీ, పాత వాహనాలు రిపేర్ చేయించుకొని చక్కగా కొత్త వాహనంగా తయారు చేసుకోవడం కానీ ఇవన్నీ జరుగుతుంది. స్పోర్ట్స్కి సంబంధించినటువంటి వాటిలో మంచి విజయాలు పొందుతారు. సో పోలీస్ డిపార్ట్మెంట్కి బాగుంటుంది, మిలిటరీ వాళ్ళకి బాగుంటుంది. ఆ సెలక్షన్స్కి వెళ్ళి సెలెక్ట్ అవుతారు పిల్లలు. తర్వాత స్పోర్ట్స్లో ఏదన్నా మంచి వాళ్ళు ఎన్నిక కావడానికి అనుకూల వాతావరణం ఉంటుంది, అందులో అవార్డులు తెచ్చుకోగలుగుతారు. ఈ రకంగా కుంభరాశి వారికి కుజుడు, గురువు చాలా సానుకూలంగా ఉన్నారు. కాకపోతే శని మాత్రమే కొంచెం ద్వితీయంలో మీనరాశిలో శని ఉన్నాడు. ఏలినాటి శనిలో వీరికి రెండు భాగాలు అయిపోయింది. ఇంకొక రెండున్నర సంవత్సరం మాత్రమే ఏలినాటి శని ఉంది. అదొకటి వీరికి కాస్త ఇబ్బంది పడేటువంటి సూచనగా మనం చెప్పుకోవచ్చు. శుక్రుడు ఫేవర్గా ఉన్నాడు. శుక్రుడు ద్వితీయ స్థానంలోనే ఉన్నాడు. సో వీరి మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీలు బాగా సహకరిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇంట్లో పిల్లలకు కానీ ఎవరికైనా కానీ తమకంటే తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి వివాహ కార్యక్రమాలు నిర్వహించి ఆ రకమైన ఆనందాన్ని పొందగలుగుతారు. అందరినీ సమకూర్చుకోగలుగుతారు. గొడవలు ఉండదు ఈ సంవత్సరం. గొడవలన్నీ పరిష్కరించుకోగలుగుతారు. పాత గొడవలు ఉంటే కూడా వాటికి ఒక పరిష్కారం చూపించి అందరినీ సానుకూలపరుచుకొని అందరినీ కూడబలుక్కుని మంచి కార్యక్రమాలు చేయడానికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అలాగే రవి కూడా ఫేవర్గా ఉన్నాడు. సూర్య భగవానుడు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి అధికారుల సహకారం బాగుంటుంది, తండ్రి సహకారం బాగా ఉంటుంది. వీరు చేసే ప్రతి పనికి తండ్రి సహకారం ఉంటుంది. ఇంట్లో పెద్ద మనిషి తండ్రే కదా, తండ్రి మనకు సహకరిస్తున్నాడంటే అందరూ నోరు మూసుకుంటారు. సో ఈ రకంగా చాలా పనులు కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం చేయడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే బుధుడు కొంచెం అనుకూలంగా లేడు వారికి, శని కాస్త అనుకూలంగా లేదు, రాహుకేతువులు ఇద్దరూ అనుకూలంగా లేరు. ఈ రాహుకేతు దోషం ఒకటి, ఏల్నాటి శనిలో ద్వితీయ శని దోషం ఒకటి, కాస్త బుధ దోషం ఒకటి వీరికి కనిపిస్తుంది. మిగతా అన్నీ అనుకూలంగా ఉన్నాయి.
గురువుగారు, మరి విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందంటారు? లేకుంటే విదేశీ ప్రయాణికులు ఉంటారు, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వారు ఉంటారు, మరి వీరికి ఏ విధంగా ఉంటుందంటారు?
విద్యార్థులకు అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం చక్కటి ఫలితాలు వస్తాయి. వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ ఫలితాలు వస్తాయి. అలాగే పెద్ద చదువులు చదువుకోవచ్చు సులభంగా, వాళ్ళకి పెద్ద కళాశాలలో సీట్లు వస్తాయి, అవన్నీ అనుకూలంగా ఉంటాయి. బట్ విదేశాలకు వెళ్ళడం అనుకూలంగా లేదు. స్వదేశంలో చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మన దేశంలో ఏ రాష్ట్రానికైనా వెళ్ళి చదువుకోవచ్చు వాళ్ళు, కానీ పరదేశాలకు వెళ్ళడానికి మాత్రమే కాస్త ప్రతికూల వాతావరణం. ఎందుకంటే రాహుకేతు దోషం ఉంది కనుక. గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి, ర్యాంకులు తెచ్చుకోగలుగుతారు, ఇతర కళాశాలలో ఇతర ఉన్నత చదువుల్లో సీట్లు వస్తాయి. ఆ రకంగా సంతోషంగా ఉంటారు. బట్ విదేశీయానం ఒకటి మాత్రం వాయిదా వేసుకోవడం మంచిది.
గురుగారు, ఇంకా వివాహాల విషయానికి వస్తే గనక పెళ్ళిళ్ళు కావట్లేదని బాధపడే వారికి ఈ ఏడాదైనా పెళ్ళయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
చక్కగా పెళ్ళి అవుతుందమ్మా కుంభరాశి వారికి. వారు పెళ్లి చేసుకోగలుగుతారు. పెళ్లి ఇంట్లో చేయాల్సిన వాళ్ళకి చేస్తారు. తమకంటే చిన్న వాళ్ళకి పెద్ద తరహా వహించి, పెద్దరికం వహించి వారి చేతుల మీదుగా కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు, పెళ్లిళ్ళు లాంటివి చేస్తారు. వారికి పెళ్లి కాకపోయినా కూడా పెళ్లి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
గురుగారు, ఇంకా చివరిగా చూసుకున్నట్టయితే అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్న వారు ఉంటారు, లేకుంటే ఎవరికో అప్పులు ఇచ్చి అది తిరిగి తెచ్చుకోవడం ఎలాగో తెలియక బాధపడేవారు ఉంటారు, మరి వీరికి ఏ విధంగా ఉంటుందంటారు?
అప్పులన్నీ తీర్చుకోగలుగుతారమ్మా మే నెలలో వాళ్ళు. నూతనంగా అప్పులు వీరు చేయాల్సిన అవసరం ఉండదు. పాత అప్పులన్నీ తీర్చేస్తారు. వీరు ఎవరికైనా అప్పు ఇచ్చింటే ఆ డబ్బు కూడా వచ్చేస్తుంది. కుజుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి రుణ బాధలు ఏవి వారిని ఇబ్బంది పెట్టవు, కోర్టు బాధలు ఇబ్బంది పెట్టవు. అలాగే పోటీ ప్రపంచంలో మంచి విజయాలు సాధించుకోగలుగుతారు. నూతన వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. చక్కగా ఈ సంవత్సరం వారు ముందుకు వెళ్ళడానికి అవకాశం కనిపిస్తుంది.
ఆరోగ్య విషయాన్ని చూసుకున్నట్టయితే ఆరోగ్యంగా ఏ విధంగా ఉంటుందంటారు వీరికి?
వీరికి చిన్న చిన్న అనారోగ్య లక్షణాలు ఉంటుందమ్మా. ఎందుకంటే వ్యయం శని అయిపోయింది, జన్మ శని అయిపోయింది, ద్వితీయంలో శని కాబట్టి మాటల ద్వారా, చిన్న చిన్న మాటల ద్వారా కుటుంబంలో అపార్థాలకి అవకాశం కనిపిస్తుంది, లేదా ఎదుటివారితో అపార్థాలు కనిపిస్తుంది. ఏదైనా చిన్న అనారోగ్యాలు అంటే సాధారణమైనటువంటి మనకు అనారోగ్యాలు వస్తూ ఉంటాయి కదా, జలుబు చేయడం, జ్వరం రావడం, తలనొప్పి, ఇలాంటి చిన్న చిన్న అనారోగ్యాలే తప్ప పెద్దవి లేవు. కర్కాటకంలో కుజుడు సంచరిస్తున్నాడు కాబట్టి ప్రమాదాలు లాంటివి కూడా జరగవు. సో ఆపరేషన్ లాంటివి కూడా లేవు. సో బలమైనటువంటి అనారోగ్యాలు కానీ హాస్పిటల్కి వెళ్ళాల్సిన సమస్యలు లేదు. చిన్న చిన్న అనారోగ్యాలు అవి మనమే స్వయంగా మన వంటింట్లో ఉన్నటువంటి మందులతో మనం చక్కగా వాటితో తగ్గించుకునే లాంటి జబ్బులే రావడానికి అవకాశం కనిపిస్తుంది.
గురుగారు, ఇంకా చివరిగా పరిహారాల విషయానికి వస్తే గనక వీరికి కాస్త మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఇటువంటి వారు ఏ ఏ పరిహారాలు చేసుకోవడం ద్వారా మరింత శుభ ఫలితాలు రావచ్చు అంటారు?
మా ప్రధానంగా బుధుడు బాలేడు వీరికి. అంచేత వీళ్ళు ఏం చేయాలంటే లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి తమలపాకుల పూజ కానీ లేకపోతే ఆ తులసి ఆకుల పూజ కానీ సమర్పించి పూజ నిర్వర్తించుకోవాలి.
రిపీట్, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అమ్మవారికి, అయ్యగారికి అక్కడ స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటే బుధగ్రహం సానుకూలం అవుతుంది. ఆ రకంగా చేయడం వల్ల వీరికి మరింతగా వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్య అభివృద్ధి జరగడానికి అవకాశం కనిపిస్తుంది. ఇంకా వీళ్ళకి ద్వితీయంలో శని ఉన్నాడు కదా, ఈ ద్వితీయ శని దోషం నుంచి పోవడానికి కోసం వీరు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. అంటే శని దోషం ప్రబలంగా లేదు వీరికి, వీరికి ద్వితీయ స్థానంలో ఉంది, అంటే మూడు భాగాల్లో చివరి భాగానికి వచ్చేసారు. అందువల్ల వెంకటేశ్వర స్వామిని శనివారం రోజు వెళ్ళి దర్శనం చేసుకుంటే, అక్కడ స్వామివారికి వారికి తలనీలాలు ఇవ్వడం లాంటి కార్యక్రమం చేసుకుంటే వీరి మాటకు విలువ పెరుగుతుంది. వీరి మాటల ద్వారా అపార్థాలు ఉండదు. ఆ రకంగా వీరు ఈ ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి వెంకటేశ్వర స్వామి ఆలయానికి, ఎక్కడున్న వెంకటేశ్వర స్వామి, మనకు తిరుమల స్వామి కాదు, అవకాశం ఉన్నవారు అక్కడికి వెళ్ళవచ్చు, అవకాశం లేని వారు వారికి అందుబాటులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం, అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ప్రధానంగా కుంభరాశి వారికి రాహుకేతు దోషం. ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడాలంటే రాహువుకి పూజలు చేయాలి, కేతువుకి పూజ చేయాలి. ఇది ఏకైక పూజ అయితే శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఉన్నటువంటి రాహుకేతు పూజ. అంత దూరం వెళ్ళలేని వారు ఎవరైనా పేదవారు ఉంటే, సౌకర్యం లేకపోతే నిత్యం దుర్గా ఆరాధన చేస్తే, దుర్గాదేవికి గన కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తే రాహువును అనుకూలపరచుకోవచ్చు. ఇక కేతు గ్రహాన్ని అనుకూలపరచుకోవడానికి గణపతి ఆరాధన చేయొచ్చు. నిత్యం గణపతి ఆరాధన చేస్తే కేతువును అనుకూలపరచుకోవచ్చు. ఏది శ్రీకాళహస్తీశ్వరాలయానికి వెళ్ళి రాహుకేతులు పూజలు నిర్వహించలేని వారు ఈ దుర్గా ఆరాధన, ఈ గణపతి ఆరాధన చేసుకుని రాహుకేతు దోషం నుంచి కొంతవరకు బయటపడడానికి అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. అయితే కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది కూడా చాలా చక్కగా వివరించారు ప్రతిదీ కూడా. ధన్యవాదాలు గురువు గారు.